నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త nanaji patnaik గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, చూసేసేయండి. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువు గారు, ఈ మధ్య కాలంలో తన వయసుతో సంబంధం లేకన్నా ఓ అబ్బాయి ఎంతో మందితో పోటీ పడి ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్ లో చెస్ లో మొదటి స్థానంలో నిలిచాడు.
అవును,
అయితే ఇప్పుడు ఆ అబ్బాయి గురించి మాట్లాడుకుంటే అసలు ఏ విధంగా ఆ అబ్బాయి తన వయసుతో సంబంధం లేకన్నా పెద్ద పెద్ద దిగ్గజాలను ఓడించగలిగారంటారు? గ్రహాల అనుకూలం వల్ల అంటారా, లేకుంటే ఆయన పడ్డ కష్టం వల్ల అంటారా? మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
నేను అతని జాతకం చూశానమ్మా. ఎవరి జన్మ జాతకంలో అయినా first of all chess related సంబంధించిన చూసినప్పుడు నేను విశ్వనాథ్ ఆనంద్ గారి జాతకము చూశాను అండ్ ఈ అబ్బాయి జాతకం కూడా చూశాను. గతంలో చాలామంది చెస్ ఛాంపియన్స్గా ఎదిగిన వాళ్ళవి, చెస్లో బాగా రాణించే వాళ్ళ జాతకాలు చూసినట్లయితే మనకి జ్యోతిష్ శాస్త్రంలో బుద్ధికి, ఇంటెలిజెన్స్కి, ఇంటలెక్చువాలిటీ కారకుడు బుధుడు. ఆ గ్రహం బాగుండాలి. మనం ఈ అబ్బాయి జాతకం కనుక చూసినట్లయితే వృషభ రాశిలో ఉంటాడు బుధుడు. ఈయనకి వృషభ రాశిలో రవితో కలిసి ఉండి శుక్ర బుధుల మధ్యన ఉన్నాడు. అంటే ఏమిటి, శుక్ర చంద్రుల మధ్యన ఉన్నాడు. అంటే శుక్రుడు చంద్రుడు ఇద్దరు కూడా శుభగ్రహాలు. దాన్ని శుభకర్తరి యోగము అంటారు. అలా ఎవరికైనా శుభకర్తరి యోగం బుధుడికి గనక పట్టినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా ఇంటెలిజెంట్ పీపుల్ అవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎవరైనా సరే ఒక చెస్లో కానీ ఇంకేదైనా ఇంటలెక్చువల్ రిలేటెడ్ సంబంధించిన దాంట్లో రాణించాలంటే మెర్క్యూరీ బాగుండాలి. అందరూ కూడా చాలామంది శని గ్రహానికి భయపడుతుంటారు, కానీ అన్నిటికంటే ముఖ్యమైనటువంటి గ్రహం బుధుడు. ఎందుకంటే మీరు చూడండి, ఎవరైనా సరే ఎదగాలి, ఇప్పుడు చెస్ సంగతి పక్కకు పెడితే ఎదగాలనుకోండి, వాళ్ళకి ఫస్ట్ వాక్కు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏ సందర్భంతో సంబంధంగా మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు.
అవును
అది బిజినెస్లో మార్కెటింగ్ చేసే పీపుల్ దగ్గర నుంచి, రాజకీయ నాయకుడు స్టేజ్ ఎక్కి మాట్లాడే దగ్గర నుంచి, అవునా కదా?
అవును
ఒక బిజినెస్ డీల్ సెట్ అవ్వాలన్నా ఎంత దాకా ఎందుకు, మీరు రోడ్డు మీద ఇప్పుడు కోటికి వెళ్తాం మనం, అక్కడ వాడు అమ్మేవాడు కూడా మాట్లాడే దాన్ని బట్టి మనం కొంటాం.
అవును
అంటే ఏమిటి, వాక్కుకి అంత గొప్పతనం ఉంది. వాక్కు కారకుడు బుధుడు, గుర్తుపెట్టుకోండి. అలాగే వాక్కుకి ఎలా అయితే బుధుడో బుద్ధికి కూడా బుధుడు. అంటే మీరు ఎంత షార్ప్గా మీరు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు బుధుడు ఎంత బాగుంటే అన్ని స్టెప్స్ ముందు ఆలోచిస్తారు. చెస్లో ఎలా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు నియమాలు ఉంటాయి చెస్లో. ఒకటి, ఎన్ని స్టెప్స్ మీరు ముందుకు ఆలోచించగలరు అంటే మీరు ఒక కాయిన్ ఇక్కడ నుంచి అంటే ఒక బంటునో గుర్రాన్నో దేనైనా జరిపినప్పుడు వాళ్ళు ఎన్ని స్టెప్స్గా దాన్ని అటాక్ చేస్తారు, నేను తర్వాత ఏం చేయాలనేది ఏడు స్టెప్స్ ముందు ఆలోచిస్తారు యాక్చువల్లీ వాళ్ళు. అలాగే చెస్లో ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు కూడా నువ్వు రైట్ స్టెప్ వేయడం వల్ల గెలవడం కంటే కూడా అవతల వాళ్ళు వేసిన రాంగ్ స్టెప్ని వాడుకుంటారు వీళ్ళు.
లైఫ్లో కూడా అంతే, మనం ఎప్పుడూ మనకంటే మనల్ని ఎప్పుడు కూడా అవతల వాడు ఎప్పుడు టార్గెట్ చేస్తాడో మనం ఎక్కడ రాంగ్ చేస్తామని చూస్తూ ఉంటాడు,
అవును
అంతే కదమ్మా. కాబట్టి ఏంటంటే బాగా ఇంటలెక్చువల్గా ఉండేటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే మ్యాక్సిమం వాళ్ళ జన్మజాతకాలు చూసుకున్నట్లయితే వాళ్ళు ఎక్కడా కూడా తప్పుకు దొరకకుండా ఉండడానికి చూస్తారు. అది చెస్లో అయినా నిజ జీవితంలో అయినా కానీ. అతని జన్మజాతకంలో వృషభ రాశిలో రవి బుధులు ఉంటూ మనకి మేషంలో శుక్రుడు ఉండి, మరి అదేవిధంగా మిథునంలో చంద్రుడు ఉండి, కర్కాటక రాశిలో శని కుజులు ఉన్నారు, కేతు వచ్చేసి కన్యారాశిలో, మీనంలో రాహు, తులారాశిలో వక్రించిన గురువు. సో ఎప్పుడైనా సరే ఇంటలెక్చువల్ ఇంకొంచెం డిఫరెంట్గా వెళ్ళాలంటే కేతు సంబంధం రావాలి వాళ్ళకి. కేతు సంబంధం వస్తే కూడా సంథింగ్ కొంచెం డిఫరెంట్గా ఇంటలెక్చువల్గా తయారవుతారు వాళ్ళు. దాంతో అది కాకుండా వాళ్ళకి జన్మజాతకంలో ఉండేటువంటి గురువు మాత్రం వక్రించి మరలి అంటే జీవకారకుడు అంటారు నాడి astrology లో, ఆ జీవకారకుడు వెళ్ళి ఆయనకి ధనుసు రాశిలో సంబంధం కలిగి ఉంది. అదేవిధంగా మీరు విశ్వనాథ ఆనంద్ గారి జాతకం తీసుకుంటే కూడా అలాగే ఉంటుంది. బుధుడు ధనుసు రాశిలో ఉంటాడు, మంచి పాయింట్లో ఉన్నాడు ఆయన కూడా. అలా ఏంటంటే ఎవరికైనా గుర్తుపెట్టుకోండి, ఆ బుధగ్రహం is main key role play చేస్తుంది. పిల్లల్ని ఎవరినైనా ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆ అబ్బాయి గుకేష్ అనే కాకుండా ఇప్పుడు ఎవరినైనా సరే పిల్లల్ని ఒక చెస్ లాంటి దాంట్లో జాయిన్ చేయించాలంటే మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ మెర్క్యూరీ ఎలా ఉన్నాడు, పాపగ్రహాలతో ఉన్నాడు అనుకుంటే అంటే ఏంటి, కుజుడు శని కొంచెం ఈ గ్రహాలతో ఉంటే కొంచెం మందత్వం వస్తుంది. అంటే ఏంటి, వాళ్ళు ఫాస్ట్గా ఆలోచించలేరు, స్లోగా ఉంటుంది వాళ్ళ థింకింగ్ లెవెల్స్. అది ఒకవేళ కొంతమందికి అలా ఉంది, వాళ్ళు కేవలం ఈ చెస్ ఇలాంటివి కాకుండా చదువు మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారన్నా బుధుడే కారకుడు. ఫోర్త్ లార్డ్తో పాటు మెర్క్యూరీ is most important. నాడీ astrology లో బుధుడు ఏ గ్రహంతో కలిస్తే వాళ్ళకి దాంట్లో ఇంటెలిజెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి రవితో కలిశాడు అనుకోండి, ఒక పొలిటికల్ రిలేటెడ్, మెడికల్ రిలేటెడ్ వాటి మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. చంద్రుడితో కలిశాడు అనుకోండి, ఫాస్ట్ థింకర్స్ అవుతారు. మార్స్తో కలిస్తే వాళ్ళు ఆర్గ్యుమెంటివ్ టైప్ ఉంటారు, ఎందుకంటే బుధుడు వాక్ కారకుడు కదా. అదేవిధంగా బుధుడు ఓన్ హౌజెస్ లేనట్లయితే శత్రుక్షేత్రాల్లో ఉన్నాడు కూడా చెక్ చేసుకోవాలి. వీనస్తో ఉన్నాడు అనుకోండి బుధుడు, వాళ్ళ మాట చాలా సౌమ్యంగా వస్తూ ఉంటుంది, మాధుర్యమైనటువంటి గొంతు ఉంటుంది. అదేవిధంగా ఆర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. అలా ఏంటంటే మనకి astrology లో బుధుడు కీ రోల్ ప్లే చేస్తుంటాడు. Not only intellectual చదువుకే కాకుండా బిజినెస్ కూడా బుధుడే కారకుడమ్మా. ఇప్పుడు ఎవరికైనా బుధుడు పాడయ్యాడు అనుకోండి, వాళ్ళు బిజినెస్లు చేస్తే లాస్ అవుతారు.
ఓకే,
అందుకని మనం బిజినెస్ చూడ బుధుని తీసుకుంటాం,
ఓకే అంటే బిజినెస్ పెట్టుకునే ముందు దీన్ని ముఖ్యంగా చూసుకోవాలంటారా?
బుధుడిని ప్రధానంగా తీసుకోవాలి. అలాగే బుధుడు అన్నిటికంటే కూడా మనం చూడండి, ఇప్పుడు ఇవాళ రేపు షేర్ మార్కెట్కి వెళ్ళి చాలా మంది నష్టపోతుంటారు చూసారా, బుధగ్రహం.
అవును. ఓకే,
బుధుడు పాడయ్యాడు వాళ్ళ జన్మజాతకంలో అంటే షేర్ మార్కెట్ రాణించదు, because of ట్రేడింగ్కి బుధుడు కారకుడు. సో బుధుడు పాత్ర అంత గొప్పగా పనిచేస్తుంటుంది.
మరి బుధ గ్రహాన్ని మనకు అనుకూలంగా ఉంచుకోవాలి అంటే మనం దానికి తగ్గ పరిహారాలు ఏం చేసుకోవచ్చు అంటారు అసలు?
విష్ణు సహస్రనామాలు శ్రవణము లేదా పఠనం ఖచ్చితంగా చేయాలి.
ఉమ్. ఉమ్.
చేసినట్లయితే నూటికి నూరు శాతము బుధగ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆ కొన్ని కొన్ని ఉన్నాయి, అవి పాటించాలి.
ఉమ్.
గాసిప్స్ జోలికి అసలు వెళ్ళకూడదు.
ఓకే.
ఎవరైతే ఎక్కువ గాసిపింగ్ చేస్తారో వాళ్ళకి బుధుడు పాడైపోతాడు. Because because of బుధుడు is communication, పాడైపోతాడు. అండ్ అట్లాగే ఇంకోటి ఏంటంటే విష్ణు సహస్రనామాలు ఎంత వింటూ ఉంటే అంత బాగుంటుంది. అందుకే చూడండి, మనకి చెవులకు బుధుడు కారకుడు. చిన్నప్పుడు పిల్లలు సరిగ్గా చదవకపోతే గుంజీలు తీయించేవారు ఇట్లా పట్టుకొని. ఎందుకంటే because of ఇవి ఎప్పుడైతే ఇట్లా లాగబడతాయో గుంజీలు తీస్తూ వాళ్ళకి ఆటోమేటిక్గా ఇంటలెక్చువాలిటీ పెరుగుతుంది. అందుకే బుధుడు చెవులకి సంబంధం ఉంటుంది. ఎవరికైనా బుధుడు బాగున్నాడు వాళ్ళ చెవులు కొంచెం ఇలా ఉంటాయి, కొంచెం పెద్ద చెవులు ఉండడం ఇలా ఉంటే వాళ్ళ బుధుడు బాగున్నాడు అని అర్థం.
అవును.
చిన్నగా ఉన్నాయి కొంచెం చెవులు అంటే వాళ్ళ బుధుడు ఎక్కడో కొంచెం ఇదయ్యాడని అర్థం అనమాట. అట్లా ఏంటంటే బుధగ్రహానికి ఉండేటువంటి ప్రాధాన్యత చాలా ఎక్కువగా ఉంటుంది. అసలు ఒక్క మాటతో వాళ్ళు ఏం మాట్లాడితే, ఎలా మాట్లాడితే, ఏ సందర్భం బట్టి ఎక్కడ జోక్ చేయాలి, ఎక్కడ మాట్లాడాలనేటువంటి బలమైనటువంటి యోగం బుధుడు ఇస్తాడు. అందుకే జన్మజాతకంలో బుధరాశులు ఎక్కువగా పాడకూడదు. బుధరాశులు పాడైతే కూడా కాస్త అప్పులు పాలవుతుంటారు చూసారు. ఇవాళ రేపు ఎక్కువ అప్పులు అయిపోతున్నాయి అంటుంటారు చూసారా, దానికి కారణం బుధుడు. అది
మరి గురువు గారు, మరి ఈ అబ్బాయికి ఇప్పుడు ఈ చెస్సే కాకుండా ఇంకే రంగాల్లో మంచిగా వెళ్ళే అవకాశం ఉంటుందంటారు?
It's depend on వాళ్ళ లగ్నం బట్టి చూసుకోవాలమ్మా. ఆ అబ్బాయి మన దగ్గర ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే ఉండేది. సో టూ థౌజండ్ సిక్స్లో పుట్టిన జాతకం అది. టూ థౌజండ్ సిక్స్లో పుట్టాడు. సో ఎప్పుడైతే టూ థౌజండ్ సిక్స్లో పుట్టాడో నేను గ్రహస్థితి వేసి చూశాను. ఎందుకంటే నేను చాలా మటుకు రీసెర్చెస్ చేస్తుంటాం.
అవును.
నేను మా టీంతో కలిసి ఈ వీళ్ళు ఎందుకు ఇట్లా అయ్యారో ఒకసారి రీసెర్చ్ చేసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటా, వాళ్ళకి కీ పాయింట్స్ చెప్తూ ఉంటాం. ఆ రకంగా ఏంటంటే నేను చెప్పింది ఒకటే, మీరు ఎనీ చెస్ ఛాంపియన్ జాతకాలు తీసుకోండి, మెర్కరీ పార్ట్ చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. Any business man, any chess champion, business మ్యాన్స్కి అయితే బుధుడితో పాటు సెకండ్ లార్డ్ అంటే ధనాధిపతి, లాభాధిపతి వీళ్ళు కూడా బాగుండాలి, అప్పుడు వాళ్ళకి బాగా రాణిస్తారు.
Okay.
బట్ బిజినెస్లో కూడా ఒక్కోసారి మనకు అప్ అండ్ డౌన్స్ వస్తాయి, ఛాంపియన్స్లో కూడా అప్ అండ్ డౌన్స్ వస్తుంటాయి. కారణం ఏంటంటే ఆ సమయాల్లో పర్టికులర్గా బుధగ్రహం ఉన్న సిచ్యువేషన్, కండిషన్ కొంచెం సరిగ్గా లేకపోయినా అప్పుడు కొంచెం వాళ్ళు, ఇప్పుడు చూడండి ఒక చెస్ ఛాంపియన్ ఉన్నాడు, అతను ఎప్పుడూ గాడు గెలుస్తుంటాడు, కానీ సమ్ టైమ్స్ ఒకసారి ఎక్కడైనా ఒక దగ్గర ఓడొచ్చు, మళ్ళీ గెలవచ్చు. ఎందుకు అప్ అండ్ డౌన్స్ వస్తాయి బిజినెస్ మ్యాన్కి కానీ చెస్ ఛాంపియన్కి కానీ వీళ్ళందరికీ అంటే because of ఆ పర్టికులర్ టైంలో గోచారంలో ఉండే బుధుడు స్ట్రాంగ్గా ఉండడు. అందుకే మనం గోచార ఫలితాలు చెప్తుంటాం చూసారా.
అవును.
ఇప్పుడు బుధుడు ఇలా ఉన్నాడు కాబట్టి ట్రేడింగ్లో ఈ మార్పులు వస్తాయి, బిజినెస్లో ఈ మార్పులు వస్తాయి. నేను ఎట్లయితే రవి బాగుంటేనేమో రాజకీయంగా మంచి ఇది ఉంటుంది, రవి బాగపోతే రాజకీయపరమైనటువంటి వాళ్ళకు కొంత ఇబ్బంది వస్తుంది అంటుంటారు చూసారు. Because of కారణం అది. కాబట్టి గ్రహానికి ఉండేటువంటి ఫలితం భూమి మీద ఉండేటువంటి మనుషుల మీద దాని ప్రభావం ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు. అయితే ఈ అబ్బాయికి చాలా చక్కగా ఉంది ఈ బుధగ్రహం అనేది, దానివల్ల అబ్బాయి ఎప్పటికీ గెలుస్తూనే ఉంటాడు.
యా యా
అండ్ ఇలాగే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ గ్రహాల అనుకూల లెవెల్లో సెటిల్ అవుతారు అనేది కూడా చాలా తెలుసుకోవడం అనేది మరీ ముఖ్యం. మీలాంటి వాళ్ళ సహాయం ఉంటే ప్రతి ఒక్కరు అది తెలుసుకొని జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతారు.
యా యా శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు గురువు గారు.